హాయ్ అండి, నమస్తే. నేను meeshoలో ఈ శారీ తీసుకున్నాను. మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నేను చాలా ఇష్టంగా ట్రెండింగ్ అవుతుంది కదండి ఈ కట్ వర్క్ శారీ, ఇది చాలా ఇష్టంగా తీసుకున్నాను. బ్లౌజ్ వచ్చేసి మనకు వీడియోలో మనకు పిక్లో చూపిస్తారు కదండి, అలాగే అనిపించి నేను తీసుకున్నాను. కానీ బ్లౌజ్ మాత్రం అలా ఏం రాలేదు. మనకు పిక్లో మాత్రం ఈ వర్క్ అనేది మొత్తం ఆల్ ఓవర్గా చూపిస్తారు, కానీ మధ్యలో ఈ చెమ్కి వర్క్ అనేది రాదు ఆ పిక్లో చూపించినట్టు. కానీ నాకు మాత్రం అలా వచ్చింది. అంటే దీంట్లో కంపెనీస్, చాలా కంపెనీస్ అమ్ముతారు కదా మనకి, కాబట్టి అలా వచ్చిందని అనుకుంటున్నాను నేనైతే. సరే, ఈ బ్లౌజ్ అయితే పక్కన పెట్టేద్దాం. ఇక శారీ వరకు వస్తే చూడండి, శారీ ఇలా వచ్చింది మనకి. ఇది మనకి ఇలా వచ్చింది, ఎట్లాగో ఇలా థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది కదండి కార్నర్లో. సరే ఓకే, బాగానే ఉంది అని అనుకున్నాను. కానీ చూడండి, ఇలా ఈ థ్రెడ్ అనేది ఊడిపోయింది మనకి, ఇలా కట్ అయ్యి చూడండి ఇలా కట్ చేసి ఇలా ఉంది. నాకు ఇది ఎందుకో నాకు ఇది నచ్చలేదండి, ఇలా డ్యామేజ్ పీస్ లాగా అనిపించింది. చాలా మనకు ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుంది కదండి కట్ వర్క్, అందుకే ఇది చాలా ఇష్టంగా నేను బుక్ చేసుకున్నాను దీనికోసం. మనకు చూడండి ఈ థ్రెడ్ వర్క్ అనేది కూడా కరెక్ట్గా కట్ చేయలేదు శారీ అనేది. చూడండి ఇలా వచ్చింది మనకు కార్నర్లో, కటింగ్ కూడా కరెక్ట్గా లేదు. ఈ కట్ వర్క్ అనేది ఎక్కడ వరకు వచ్చిందో చూద్దాం. ఓన్లీ పళ్ళు వర్క్ అనుకుంటా అండి వచ్చింది. ఇక్కడ కూడా డ్యామేజే, నాకు ఇది డ్యామేజ్ పీస్ వచ్చేసింది మొత్తం. కానీ meesho ఇలా చేస్తుంది అనుకోలేదండి. కొన్ని meeshoలో కూడా మనకు కొన్ని బుక్ చేస్తే కొన్ని క్లాత్ కూడా మనకు సరిగా రావట్లేదు ఈ మధ్యలో. ఇది శారీ ఎండింగ్. క్లాత్ కూడా అంత పెద్ద ఏం అనిపించలేదండి. దీని రేట్ మాత్రం నేను దాదాపు 587 ఉంది దీని రేటు. సరే, రేట్ తగ్గట్టు అయితే నాకు శారీ అనిపించలేదు, క్లాత్ కూడా ఏం బాగాలేదు. ఇప్పుడు ఏదో ట్రెండింగ్ అవుతుంది కదండి శారీ, ఈ cutwork blouse sarees అనేది నేను బుక్ చేసుకున్నాను. థ్రెడ్ వర్క్ కూడా కరెక్ట్గా ఏం లేదు, థ్రెడ్ అనేది కూడా చాలా అన్ఈవెన్గా కట్ చేసింది, చేయలేరు. చూడండి అక్కడక్కడ ఇలా డ్యామేజ్గా ఇలా వస్తుంది అనుకోలేదు నేనైతే. ఓవరాల్ శారీ అనేది చూపిస్తాను మీకు. ఇదే మోడల్ శారీ వేరే కంపెనీలో బుక్ చేసుకుంటే అయితే చాలా బాగుంటుంది కావచ్చు. నేనైతే ఈ కంపెనీలో బుక్ చేశాను కాబట్టి నాకు ఈ సెల్లర్ దగ్గర నాకు కరెక్ట్గా రాలేదు. అలా అని meeshoలో అన్ని ప్రోడక్ట్స్ ఇలా డ్యామేజ్ పీస్ లాగా వస్తాయని నేను అనట్లేదండి, ఏదో కొన్ని అలా వస్తాయి. నాకు మాత్రం చాలా బాధాకరంగా ఉందండి. బ్లౌజ్ కూడా నాకు పెద్ద నచ్చలేదు. ఈ వర్క్ అనేది నాకు ఎందుకో నచ్చలేదు, ఈ చెమ్కీ వర్క్ అనేది. ఈ థ్రెడ్ వర్క్ అనేది మొత్తం ఆల్ ఓవర్గా ఇస్తే బాగుంటుండే అనిపించింది.
ఓవరాల్గా నేనైతే ఈ శారీ అనేది నాకు నచ్చక నేనైతే రిటర్న్ ఇద్దామని అనుకుంటున్నాను. జస్ట్ మీతో షేర్ చేద్దామని వీడియో చేశానండి. Thank you, thank you so much. అలాగే నా ఛానల్ని మీరు చూస్తున్నందుకు thank you. అలాగే ప్లీజ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye.